సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని బస్టాండ్ చౌరస్తా వద్ద ఎమ్మెల్సీగా ప్రొఫెసర్ కోదండరాంను నియమించిన సందర్భంగా సిద్దిపేట టీజేఎస్ పార్టీ జిల్లా యువజన అధ్యక్షుడు కీసరస్వామి రాజిరెడ్డిలు కార్యకర్తలు కలిసి పటాకులు, బాణసంచాలు కాల్చి స్వీట్లని పంచుకున్నారు. ఈ సందర్భంగా కీసరస్వామి మాట్లాడుతూ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరిగిన పోరాటంలో నిరంతరం పోరాటం చేసి ఉద్యమ రథసారథి కోదండరాంకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఎమ్మెల్సీగా నియమించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దాదాపు రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా అప్పటి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అక్రమాలను, మోసాలను నిరంతరం ప్రజలకు తెలియజేస్తూ ప్రజలలో గ్రామ గ్రామాన్ని తిరిగి చైతన్యాన్ని తీసుకువచ్చి మరియు నిరుద్యోగ యువత తరఫున అనునిత్యం పోరాటం చేసిన కోదండరాంకి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు.
నిధులు నియామకాల కోసం ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మా రాష్ట్రం మాకు వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆనాడు బరిగీసి కొట్టిన వ్యక్తులలో ప్రొఫెసర్ కోదండరాం సార్ ముందు వరుసలో ఉన్నారు. రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ ఒక నిరంకుశ పరిపాలనకు చరమగీతం పాడాలని చెప్పి ప్రతి సందర్భంలో కూడా కేసీఆర్ని అలా ప్రతి విషయంలో కూడా సమస్యల మీద మాట్లాడిన వ్యక్తులలో ప్రొఫెసర్ కోదండరాం సార్ ముందు వరుసలో ఉన్నారు. నిరుద్యోగ సమస్యలు కూడా కోదండరాం సార్ ముందు వరుసలో ఉన్నారు. ఇలా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా మొన్నటి జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చిన కోదండరాం సార్ గారికి ఇలా ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం అనేటువంటి చాలా సంతోషకరం అండి. ఇలా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి కాంగ్రెస్ పార్టీకి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా కోదండరాం సార్కి ఇలా ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో ఇలా దుబ్బాక పట్టణంలో ఇలా స్వీట్ బాక్సులు పంచుకొని పటాకులు కాల్చి ఇలా అందరం కూడా సంబరాలు జరుపుకున్నాం.
పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం సార్ గారికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈరోజు దుబ్బాక నియోజకవర్గం కేంద్రంలో బాణసంచలు కాల్చి మిఠాయిలు పంచుకోవడం జరిగింది. భవిష్యత్తులో సార్ మరిన్ని ఉన్నతమైన పదవులు ఆశించాలని చెప్పేసి టీజేఎస్ పార్టీ తరఫున మేము అందరం కోరుకుంటున్నాం.